నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. రాత్రి నేను బిగ్ బాస్ చూసిన. అందరు నామినేషన్లు అయిపోయినాక బిగ్ బాస్ మొత్తం నేరుగా నామినేషన్ చేసిండు, అందరు హౌస్లో ఉండొద్దని చెప్పి బయటికి పోవటానికి. తర్వాత మళ్ళీ ఏం చెప్పిండంటే, ఇమానుయేల్ కెప్టెన్ అయిండు కదా, ఆయన కూడా నామినేషన్ చేసిండు, చేసి అన్నాడు కదా, హౌస్లో వాళ్ళందరూ వాళ్ళ అభిప్రాయం చెబితే కెప్టెన్ ఇమానుయేల్ సేవ్ అవుతాడు అని చెప్పిండు. సేవ్ అయితే అందరు ఒకళ్ళంటే ఒకళ్ళు ఒకళ్ళు పోయి అందరు ఇమానుయేల్ మంచోడని సేవ్ చేసిండ్రు. ఇప్పుడే జనాలకు అర్థమైందా కొంతమందికి ఇమానుయేల్ సేఫ్ గేమ్ ఆడుతుండు అని అనే వాళ్ళకి అర్థమవుతుంది కదా, ఇమానుయేల్ సేఫ్ గేమ్ కాదు, మంచి గేమే ఆడుతుండు అవతల వాళ్ళకే అనిపించింది. ముఖ్యంగా తనుజాకే అనిపించింది. చూసినవా, తనుజ పిచ్చోళ్ళకి నేను చెబుతున్నా, ఇమానుయేల్ ఎప్పుడు సేఫ్ గేమ్ ఆడలేదు, ఇప్పుడు కూడా నామినేషన్ నుంచి బయటపడ్డాడు. ఇమానుయేల్ అదృష్టం, ఎందుకంటే సంకల్పం గట్టి పెట్టుకొని గేమ్ మంచిగా ఆడుతుండు, మాట చెప్పినా కూడా మంచి నిజాయితీతో చెబుతుండు, కామెడీ కూడా మంచి హెల్తీ కామెడీ ఇత్తండు హౌస్లో. ఈ సీజను ఇమానుయేల్ వల్లనే నడుస్తుంది. అందుకని దయచేసి మన ఇమానుయేల్ని ఓట్లు ఎక్కువ వేసి మన ఇమానుయేల్ని గెలిపించి కప్పు కొట్టాలని నేను కోరుకుంటున్నా. మళ్ళీ ఇంకోటి, కమెడియన్ని చిన్న చూపు చూడొద్దు. కమెడియన్లని చిన్న చూపు చూసి మీ హౌస్లో ఆట ఆడించుకొని తర్వాత వాళ్ళకి కప్పు ఇవ్వకుండా ఉంటే నేను ఒప్పుకోను. ఈసారి ఈ సీజన్కి కమెడియనే హీరో.